దానికోసం చెప్తాను. ఇప్పుడైతే 5 lakhs అన్నారు వాళ్ళు, 5 లక్షలు ఇస్తా, అది సరిపోకుంటే ఇంకా 5 లక్షలు ఇచ్చే ప్రయత్నం చేస్తా. మళ్ళా స్వామివారి దయతోని మళ్ళా ఎంపీ అయితే ఆ దేవాలయాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేస్తా.
అన్న పొద్దున
కాబట్టి అందరూ కూడా స్వామివారిని దర్శించుకోవాలి, స్వామివారి ఆశీర్వాదం పొందాలి. ఈ పవిత్రమైన జాతర, పవిత్రమైన దేవాలయం.
అన్న
కానీ రాముడు అక్షంతలతో రాజకీయం చేస్తున్నాను అంటున్నావు, దీన్ని ఎట్లా చూస్తున్నావు?
చేసేవాళ్ళు రాజకీయం చేస్తారు. రాము నక్షత్రాలు చూసి ప్రజల నుంచి వచ్చిన స్పందన చూసి కొంతమంది ఓర్వలేకపోతున్నారు. అయోధ్యలో రాముడు జన్మించినా జన్మించాలా స్పష్టం చేయాలి విమర్శిస్తోళ్ళు. అయోధ్యలో రామాలయ నిర్మాణాన్ని సమర్థిస్తారా సమర్థించరా చెప్పాలి వాళ్ళు. మీ ఇంట్లో పోయి మీ భార్య పిల్లల్ని అడగండి, మీ పార్టీ కింది స్థాయి క్షేత్రస్థాయిలో కార్యకర్తలు అడగండి, అక్షింతల కార్యక్రమం మంచిదా కాదా? ఇది ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో పాటు BRS party, Congress పార్టీ, దేవుణ్ణమని కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా స్వచ్ఛందంగా వచ్చి అక్షింతల కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దేనికి పోతారు మీరు? బాబ్రీ మసీద్ కడతా పోతారా? దేనికి పోతారు మీరు చెప్పరా అసలు? ఇవాళ అయోధ్యలో పవిత్రమైన దేవాలయము, ఇవాళ నిధి సేకరణలో కూడా కేంద్ర ప్రభుత్వం అదన్న భారతీయ జనతా పార్టీ కార్యక్రమం చెప్పినామా మేమా? మీరు కటౌట్స్ కట్టుకోగా వద్దన్నామా ఏమన్నా? మీరు అక్షింతల కార్యక్రమంలో పాల్గొంటే వద్దన్నామా? మీ పార్టీకి ఆహ్వానం పడితేనే రాలేని మూర్ఖులు మీరు.
పైగా
సార్, ఐదేళ్ళలో మీరు ఎంపీగా ఉన్నారు కదా
అన్న రాజకీయ స్టంటే అంటారు కదా అన్నది. అన్న రామ మందిరం రాజకీయ స్టంటే అని మొత్తం ponnam prabhakar గారు అన్నారు.
అందుకే
రాజకీయ స్టంటే అంటున్నారు.
ఇప్పుడే నా గురించి మాట్లాడిండట.
అవునన్న అదే.
KTR కొడుకు ఎంత అహంకారం ఉందో ponnam prabhakar ఎంత అహంకారం ఉంటుంది. అంటే గెలగద్దు. నేనంటే ఆయనంటే గౌరవం ఇచ్చిన. ఇంతకుముందు ప్రెస్ వాళ్ళు అడిగితే కూడా అన్న మనోడే కొత్తగా మంత్రి అయ్యిండు, అనవసరంగా ఆయన విమర్శలు చేయని చెప్పి 2-3 సార్లు ponnam prabhakar గారు నన్ను తిట్టినా కూడా, చిల్లర చిల్లర నా మీద మాట్లాడినా కూడా సంస్కారంగానే వ్యవహరించిన. కానీ ఆయన మితిమీరిపోతున్నది. అసలు నువ్వేంది చెప్పరాదు?
బీజేపీ బీఆర్ఎస్ ఒకటేనా?
కేసీఆర్ కొడుకునేమనంటే ponnam prabhakar కోపం వస్తుంది. మీకు అసలు విషయం తెలియదు. కేసీఆర్ కొడుకుని తిడితేనే కోపం వస్తుంది. ఈయన Karim Nagar లో పోటీ చేయకుండా ఎవరితో కాంప్రమైజ్ అయ్యిండు? హుస్నాబాద్కు ఎందుకోసం పోయిండు? Bandi Sanjay అంటే Bandi Sanjay అంటే టీఆర్ఎస్ వాళ్ళు ఏది మాట్లాడితే అదే ponnam prabhakar మాట్లాడతారు. టీఆర్ఎస్ వాళ్ళు ఏది విమర్శిస్తున్నాను సేమ్ ponnam prabhakar గారు అదే విమర్శిస్తాడు, ఇక వేరే విమర్శడు. ఇక ఎవరు ఎవరితో కాంప్రమైజ్ మొత్తం ప్రజలకు తెలుసు. కాబట్టి వాళ్ళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, వాళ్ళ పార్టీ నాయకులు కేసీఆర్ కొడుకు వల్ల ఎట్లా BRS party నాశనమైందో ponnam prabhakar లాంటి వ్యక్తుల వల్ల మీ పార్టీ నాశనమవుతుంది. కంట్రోల్లో పెట్టుకోండి. విమర్శించినప్పుడు ఏది పడుతుంది? సంచలనాల కోసం మాట్లాడు, టీవీలో బ్రేకింగ్ల కోసం తిట్టే ప్రయత్నం చేస్తే దాన్ని ప్రజలు హర్షించారు. నేను అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నా, కలిసి వద్దామని చెప్పి నేను congress పార్టీలు అంటుంటే మీరు బీఆర్ఎస్ పార్టీలు విమర్శక మమ్మల్ని తిడితే ఏమొస్తుంది మీకు? మిమ్మల్ని తిట్టినామా ఏమన్నా?
పడితే బాధ అనిపిస్తుందా? మన కుటుంబ సభ్యులు బాధ అనిపిస్తుందా? బాధ అనిపిస్తుందా? కటౌట్ కట్టుకోవద్దంటే వాళ్ళు విమర్శిస్తారు, కటౌట్ కట్టుకోవద్దని చెప్పని. నేను పొలిటికల్ కాదా? నేను నువ్వు ఎంపీని కాదా? నువ్వు కట్టుకుంటుంది కటౌట్లు.
వచ్చే ఎన్నికల్లో మీ పోటీ ఏ ప్రాంతం నుంచి?
ధన్యవాదాలు. నేను సిద్ధాంతం కోసం, కమిట్మెంట్తో పార్టీ కోసం పనిచేశాను కార్యకర్తను. మా కేంద్ర నాయకత్వం, మా జేపీ నడ్డా గారు ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేస్తా, ఎక్కడ పోటీ చేయొద్దు అంటే ఎక్కడ పోటీ చేయ. పోలింగ్ బూత్ స్థాయిలో పనిచేయాలంటే పోలింగ్ బూత్ స్థాయిలో పనిచేస్తా, జిల్లా స్థాయిలో పనిచేయమంటే జిల్లా స్థాయిలో పనిచేస్తా, పక్క రాష్ట్రంలో పనిచేయమంటే పక్క రాష్ట్రంలో పనిచేస్తా. నేను పార్టీ నిర్ణయించినటువంటి నిర్ణయానికి కట్టుబడి ఉండే వ్యక్తిని తప్ప నేను ఇక్కడ పోటీ చేస్తా అక్కడ పోటీ చేస్తా అని చెప్పే వ్యక్తిని కాదు. పార్టీ నిర్ణయమే నాకు శిరోధార్యం. ధన్యవాదాలు. పైగా ఓన్లీ బీజేపీ గెలవబోతుందన్న. 350 సీట్లకు పైగా ఓన్లీ బీజేపీ, 400 సీట్ల వరకు ఎన్డీఏ మొత్తం కలిపి గెలవబోతున్నది. ఇది నేను చెప్పిన పూర్తి ఏ సర్వే చూసినా గల్లీలో ఎవరున్నా కూడా ఢిల్లీలో మోడీ గారు ఉండాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు.
హరోం హర హరోం హర హరోం హర. ఓం శరణభవ, ఓం శరణభవ, ఓం శరణభవ.
మీరు సెల్ నుంచి కొట్టిన వాళ్ళు కిందికి రండి. అలా కొంచెం డౌన్. అన్న కొంచెం కూర్చోవాలన్నా, ఒకరు కూర్చోవాలి అన్న, ఒకరు కూర్చోవాలి అన్న. ఒకరు నీకేమైనా డిస్టర్బ్ అన్న? అన్న కొంచెం కూర్చోవాలి.